రంగనాథ పెయింట్స్ అధినేత మెంటా సునీల్ మాట్లాడుతూ 10 సంవత్సరాల క్రితం ప్రారంభోత్సవంలో పాల్గొని ప్రోత్సాహం అందించిన మిత్రులు మళ్లీ ఇన్నాళ్లకు నన్ను ఆశీర్వదించడానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. తన అభివృద్ధికి తోడ్పడిన ఏషియన్ పెయింట్స్ వారికి ఎప్పటికీ రుణపడి ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో Mukkala Dwarakanath, Bayya Vasu తదితరులు పాల్గొన్నారు.
రంగనాథ పెయింట్స్ పేరుతో మా పుత్ర సమానుడు మెంటా సునీల్ ప్రారంభించినటువంటి ఈ పెయింట్స్ వ్యాపారం దినదినాభివృద్ధి చెందింది. 10 సంవత్సరాలు దశమ వార్షికోత్సవం సందర్భంగా ఏషియన్ పెయింట్స్ వారి కలర్ క్యూబ్ డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ అయ్యేటట్టు మన ఇంటికి కావాల్సిన ప్రతి అంశంలో ఈరోజు పెయింట్తో పనిపడుతున్నది. ఆ విధంగా మన ఇంటికి కావాల్సినటువంటి ఇంటీరియర్ డిజైన్కి అనుకూలమైనటువంటి కలర్ క్యూబ్స్ ఇక్కడ స్వయంగా మనం వచ్చి ఆ టచ్ ఎక్స్పీరియన్స్ చూసి మనం ఏ మోడల్ కావాలనేది నిర్ణయించుకునే విధంగా మంచి డిస్ప్లే పెట్టున్నారు. ఈ ఆధునిక పోకడల్లో ఈరోజు గృహ నిర్మాణాలు జరుగుతున్నాయి. దానికి అనుగుణంగా ఏషియన్ పెయింట్స్ వాళ్ళు ఏదైతే వృద్ధి చేశారో కొత్త టెక్నాలజీ, ఆ టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని మెంటా సునీల్ దాన్ని ఈరోజు ప్రారంభించడం ఎంతో శుభదాయకం. ఇతను ఇదే విధంగా దినదినాభివృద్ధి చెందుకుంటూ ప్రజలకు అవసరమైనటువంటి పెయింట్స్, నాణ్యమైన పెయింట్స్ సరసమైన ధరలకి అందించి ఖాతాదారుల మన్ననలు పొందాలని, దినదినాభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ.
నా పేరు సునీల్ కుమార్, మెంటా సునీల్ కుమార్. మేము గత 10 సంవత్సరాల క్రితం ఈ రంగనాథ పెయింట్స్ అండ్ స్టోర్ స్థాపించడం జరిగింది. దీనికి ఆ రోజు ఓపెనింగ్ రోజు ఎవరైతే ఈ స్టోర్ ఓపెన్ చేశారో 10 సంవత్సరాల తర్వాత నా మిత్రులు అందరూ కోట సూర్యనారాయణ గారు, Mukkala Dwarakanath గారు, Bayya Vasu గారు, కప్పిరి శ్రీనివాసులు గారు, వీళ్ళందరూ ఆ రోజు వాళ్ళ మంచి చేతులతో ఈ స్టోర్ ఓపెన్ చేసి ఈ 10 సంవత్సరాల తర్వాత ఇంత అభివృద్ధి చెంది మళ్ళీ మేమున్నాం మీ వెనకని చెప్పి మాకు వెన్నంటి ఉండి ఈరోజు ఓపెనింగ్ ఇచ్చేసిన వీళ్ళందరికీ ధన్యవాదాలు. నాతో పాటు ఈ కార్యక్రమం ఇచ్చేసిన మా ఫ్రెండ్స్, శ్రేయోభిలాషులు, కస్టమర్స్ అందరికీ మా శుభాకాంక్షలు. ఈ స్టోరు ఈరోజు ఏషియన్ పెయింట్స్ వాళ్ళు ఎందుకు ఇది ఏర్పాటు చేశారంటే, ఈ విధంగా ఇంటికి పెయింట్స్ కావాలన్నప్పుడు ఏ పెయింట్ వేసుకోవాలి, ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి, టెక్స్చర్స్ ఎలా ఉండాలి, వుడ్ టెక్ పాలిష్ ఎలా ఉండాలనే విషయంలో డౌట్లు ఉంటాయి. ఆ డౌట్లని క్లారిఫై చేసేదానికి, విజువల్గా టచ్ చేసి చూసేదానికి, ప్లస్ ఎనీ ఎక్స్పీరియన్స్ అంటే మీకు ఏ విధంగా కావాలి పెయింట్ ఇంటికి చేయాలంటే దాని గురించి కంపెనీ గురించి ఎంప్లాయ్ వాళ్ళందరూ ఇంటికి వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు రేట్స్ ఇచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీ ఇంటికి పెయింట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇది విజువల్గా ఎలా ఉంటుంది అనే విధంగా చేయడానికే ఈరోజు కంపెనీ వాళ్ళు ఏజీఎం గారు ఆశీష్ దేశాయ్ గారు ఈరోజు మన కోసం వచ్చారు. వాళ్ళ చేతుల మీదుగా ఈరోజు జరిగిన స్టోర్ ఓపెనింగ్. మీరందరూ కూడా మా స్టోర్ విజిట్ చేసి మీకు కావాల్సిన విధంగా పెయింట్ చేయించుకోగలరని ఆశిస్తూ, ఇది రంగనాథ పెయింట్స్, సంతపేట, నెల్లూరు, నాలుకాల మండపం దగ్గర. అమ్మా నాన్న తర్వాత చెప్పుకోదగ్గది ఏదైనా ఉంటే ఏషియన్ పెయింట్స్ నాకు. ఎందుకంటే మేము ఈరోజు ఇంత స్టేజ్లో ఉండి మాకు మార్కెట్లో ఒక పేరు అనేది వచ్చిందంటే ఏషియన్ పెయింట్స్ వల్లే. కాబట్టి మేము ఎప్పుడు ఏషియన్ పెయింట్స్ మర్చిపోము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.